ఇవాళ దేశంలో పేదలతో ఆడుకునేటువంటి పార్టీ ఏదయ్యా అంటే అది ముమ్మాటికి బీజేపీ పార్టీ. పేదలంటే బీజేపీకి అసలే పడదట. మరి పేదలంటే బీజేపీకి పడినప్పుడు పేదల ఓట్లు ఎట్లా అవసరపడతాయి? మరి పేదలంటే బీజేపీ వాళ్ళకు పడది, మరి పేదలేసే ఓట్లు మాత్రం అవసరపడతాయా? ఇది ప్రజలంతా గుర్తుపెట్టుకోవాలా ఒకసారి. బడా వ్యాపారులే వాళ్ళ దోస్తులు. అయితే బీజేపీ వాళ్ళకు బడా బడా వ్యాపారులే దోస్తులట, అంటే వాళ్ళతోనే దోస్తానం చేస్తారు అన్నట్టు. ఈ పేదోళ్ళు, ఈ కొంత దారిద్ర్య రేఖకు తక్కువ ఉన్న వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళను అసలు వాళ్ళతోటి దోస్తానం చేయరు, అసలు వాళ్ళంటే అవసరమే లేదన్నట్టు వీళ్ళకు. కానీ వాళ్ళ ఓట్లు మాత్రం కావాలి. ఇక చేనేత కార్మికుల మీద జిఎస్టీ వేసినటువంటి ఫస్ట్ ప్రధాని మోదీనే. ఇక దీన్ని బట్టి చూస్తే అర్థమవుతలేదా? ఇక చేనేత కార్మికుల పనులకు చేనేత కార్మికుల మీద జిఎస్టీ విధించినామంటే వాళ్ళు చేసుకునేదే కూలి పనిలాగా ఆ చేత్తోటి పని. వాళ్ళు చేసుకునే పనికి నువ్వు జిఎస్టీ ఎట్లా విధిస్తావు మోదీ గారు? చెప్పాయా మోదీ? ఇక నేత కార్మికులను మేము ఆదుకున్నాం, బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇచ్చి కడుపు నింపినాం. కేసీఆర్ బతుకమ్మ చీరలు ఇచ్చిండు ఏది చేనేత కార్మికులకు. సంవత్సరంలో 6 నెలలకు సరిపడేటువంటి బతుకమ్మ చీరల ఆర్డర్స్ ఇచ్చి వాళ్ళ మంచిగా కడుపు నిండా చూసుకున్నాడు కేసీఆర్. ఇక ఇప్పుడు మన రేవంత్ రెడ్డి వస్తే బతుకమ్మ చీర ఆర్డర్లు లేవంట, వాళ్ళకి పనులే లేకుండా పోయినాయి, మిషన్లన్నీ పక్కకు పడ్డాయి. ఇక కాంగ్రెస్ వస్తే అట్లయింది, ఇక మోదీ సర్కార్ ఏమో జిఎస్టీ పడేసింది, వాళ్ళకి అవసరం లేదు. ఇక బీజేపీకి ఓటేస్తే గోస పడతారు. కరీంనగర్ రోడ్ షోలో బీఆర్ఎస్ చీఫ్ వ్యాఖ్య. మళ్ళీ బీజేపీల మీద పడిండా కేసీఆర్? కాంగ్రెస్ విడిచిపెట్టిండు మళ్ళా. ఇక బీజేపీ ఎజెండాలో పెద్ద పెద్ద వ్యాపారులు తప్ప పేదలు ఉండరని మాజీ సీఎం రేవంత్ ఇక కేసీఆర్ అన్నారు. ఇక చేనేత కార్మికుల మీద జీఎస్టీ వేసినటువంటి మొదటి ప్రధాని ఇక మోదీనే అని విమర్శించారు. 2 రోజుల కింద వేములవాడకు వచ్చినటువంటి మోదీ రాజన్న ఆలయ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తామని కూడా ఎందుకు ప్రకటించలేదన్నారు. ధర్మం కోసం మాట్లాడే మోదీ ఇక దగ్గర బండి సంజయ్కు రాజన్న ఆలయానికి ఇచ్చేందుకు ఒక్క రూపాయి కూడా దొరకలేదా అని నిలదీశారు. కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ తరపున శుక్రవారం సాయంత్రం సిరిసిల్లాలో కేసీఆర్ రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. దేశం ధర్మం అంటూ మాట్లాడే బండి సంజయ్ రాజన్న ఆలయం కోసం ప్రధానిని ఒక్క రూపాయి అడగలేదు. డెవలప్మెంట్ కోసం ఆలయం పక్కనే 30 ఎకరాల స్థలం ఇప్పించా, తనను గెలిపిస్తే ఇక విదేశాల్లో ఉన్న నల్లధనం ఇండియాకు తీసుకొస్తానన్న మోదీ హామీ ఏమైంది? నల్లధనాన్ని మొత్తం తీసుకొచ్చి ఇండియాలో పెడతానని చెప్పిండు. మరి ఎక్కడ బాయ్ ముచ్చట? అందరు అకౌంట్లో 15 లక్షలు 10 లక్షల రూపాయలు వేస్తా జీరో అకౌంట్లో తీసుకోమంటే దేశ ప్రజలంతా జీరో అకౌంట్ తీసుకున్నారు. అది జీరోనే అయిపోయింది. ఇక 15 లక్షలు వేస్తానని చెప్పి అందరినీ మోసం చేశారు. సబ్కా సాత్ సబ్కా వికాస్, ఇకపోతే బేటీ బచావో బేటీ పడావో లాంటి మోదీ నినాదాలేవి అమలు కాలేదు. ఇప్పుడు అబ్కీ బార్ 400 పార్ అని ఇక అంటున్నారు. అబ్కీ బార్ 400 పార్ అంటే 400 సీట్లు గెలుస్తామని మాట్లాడుతున్నారు. ఇకపోతే 400 వస్తే పెట్రోల్ ధర 200 దాటుతుంది. బీజేపీకి ఓటేసి మోసపోవద్దు. సిరిసిల్లాకు టెక్స్టైల్ పార్క్ అడిగితే ఇవ్వలేదు అని కేసీఆర్ అన్నారు. సిరిసిల్లోలు ముఖ్యంగా గమనించాలి, ఇది సిరిసిల్లోలు గుర్తుపెట్టుకోవాలి. సిరిసిల్లనే కాదు, దేశ ప్రజలంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ రాష్ట్రంకు అన్యాయం జరిగింది. రేవంత్ రెడ్డి గారు గాడిద గుడ్డును చూపెట్టిండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గాడిద గుడ్డును చూపెట్టిండు. అట్లానే సిరిసిల్లాకు టెక్స్టైల్ పార్క్ కావాలంటే కేసీఆర్ను దగ్గరికే రానిలేదట, అసలు పార్కే ఇవ్వలేదట. ఆ మోదీ పని అట్లా ఉంటుంది. కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు ఏవి నెరవేరలేదని కేసీఆర్ విమర్శించారు. మహిళలకు ఇస్తామన్నటువంటి 2500 ఎక్కడ? కాంగ్రెస్ వాళ్ళ కథ గిట్లా ఉంది, మోదీ కథ గట్లా ఉంది. ఇక ఆడబిడ్డల పెళ్లికి తులం బంగారం ఇయ్యలే, బస్ జర్నీ ఫ్రీ చేయడంతో మహిళలు తన్నుకునే పరిస్థితి వచ్చింది. ఇక ఫ్రీ బస్సు పెడితే మహిళలు గుద్దుకునుడు తన్నుకునుడే అవుతుంది. శికలు శికలు పట్టుకొని కొట్లాడుతురు బస్సులో. ప్రయాణం ఒక ఎత్తు అయింది, బస్సులో ఎక్కిపోవడం ఇంకో ప్రయాణం అయిపోతుంది ఇది. ఇక రైతు బంధు ఇయ్యలే, కరెంటు కోత, నీటి గోస మొదలైంది. గోదావరి నీళ్లు తెచ్చి సిరిసిల్ల అప్పర్ మిడ్మానేరు నింపిన ఇప్పుడు పంటలు ఎందుకు ఎండిపోయే? ఇక ఆలోచించాలి. సిరిసిల్ల నేత కార్మికుల ఉపాధి కోసం బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇచ్చినాం, కానీ కాంగ్రెస్ సర్కారేమో పాత బకాయిలే చెల్లిస్తలేదు, ఇక కొత్త ఆర్డర్లు ఇస్తలేదు. 15 రోజుల కింద సిరిసిల్ల వచ్చినప్పుడు బతుకమ్మ చీరల బకాయిలు 370 కోట్లు ఇవ్వాలని కూడా అడిగినా ఇక కోపంలో ఒక మాట అంటే నా మీద ప్రచారం చేయకుండా నిషేధం విధించిండ్రు. అందుకే యువత, రచయితలు, మేధావులు ఆలోచించి ఓటేయాలి ఇక అని అన్నారు. వినోద్ కుమార్ చదువుకున్న వ్యక్తి అని, ఇక ఎంపీగా గెలిస్తే సమస్యలు పరిష్కరిస్తారని అన్నారు. ఇక బండి సంజయ్ మాట్లాడితే ఎవనికన్నా అర్థమవుతుందా? ఆయనకు హిందీ ఇంగ్లీష్ రాదు. వినోద్ న్యాయవాది, తెలివి కల్లోడు. 2001 నుంచి తెలంగాణ సాధన కోసం నా వెంట ఉండి ఇక పనిచేసిండు. వినోద్ను భారీ మెజారిటీతో గెలిపించాలి అంటూ ఇక మొత్తం మీద కేసీఆర్ అక్కడ స్పీచ్ ఇచ్చిండు. బోయిన్పల్లి వినోద్ ఆయన ఒక న్యాయవాది. ఇక మిగతా అభ్యర్థులు చదువు రానోళ్ళు, సంస్కారం లేనోళ్ళు, వాళ్ళకు ఓటేస్తే అది నీళ్ళ పాలైపోతుంది. మంచిగా చదువుకున్నటువంటి మేధావి బోయిన్పల్లి వినోద్ కుమారు తనకు ఓటేసి గెలిపించుకుంటే దేశంలో తెలంగాణ గలం గట్టిగా వినిపిస్తాడని కేసీఆర్ చెప్తున్నటువంటి కథ.
నిజానికి ఈ సిరిసిల్ల చేనేత కార్మికులకు మాత్రం అన్నం పెట్టింది, కడుపు నిండా అన్నం పెట్టిన పార్టీ ఏదయ్యా అంటే అది బీఆర్ఎస్ పార్టీ. ముమ్మాటికి ముమ్మాటికి బీఆర్ఎస్ పార్టీయే. ఇలా కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు సిరిసిల్ల ప్రజలు హ్యాపీగా ఆనందంగా బతికిర్రు. ఇవాళ సిరిసిల్లాలో ఏడుపులు, ఎడబాటులు, ఎక్కడ పోయినా కరువు అలుముకున్నటువంటి ఛాయలు కనబడుతున్నాయి సిరిసిల్లాలో.